Hi friends, welcome to Konda Srinu channel. మనం చూస్తున్నాం ఈ బీచ్ సూర్యలంక బీచ్. బాపట్ల నుంచి ఏడు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడ రైల్వే స్టేషన్కి వచ్చి ఒక ఆటో అతన్ని అడిగితే అక్కడ నుంచి సర్వీస్ ఛార్జీ ముప్పై రూపాయలకే ఇక్కడ దింపాడు. ఇది సూర్యలంక బీచ్ అంటారు. ఇక్కడ ఎండి చేపలు ఉన్నాయి ఫ్రెండ్స్, సముద్రం నుంచి తీసుకొచ్చారు. అవి చాలా చాలా టేస్ట్గా ఉంటాయంట. నేను ఎప్పుడు ట్రై చేయలేదు, కానీ అనేక రకమైన చేపలన్నీ ఇక్కడ ఎండపోసారు. అంటే ఎండి చేపల రూపాయల టైపుల్లో అమ్ముతారంట. అవి ఎండి చేపలే, మీరు చూపిస్తా. అలాగే ఇక్కడ టూరిస్టులు తిరిగేటువంటి వెహికల్స్ కానీ ఈ మిగతా చాలా ఉన్నాయి ఇక్కడ. అన్నీ వీడియో రూపంలో మీకు చూపెడతాను. వాళ్ళని ఇంటర్వ్యూ కూడా తీసుకుందాం మనం. చూసి ఇక్కడ ఒంటెలు, గుర్రాలు, నాలుగు చక్రాల వాహనం ఇవన్నీ ఇక్కడ చాలా ఫేమస్ అంట. ఫ్రెండ్స్, మనం వెళ్ళి వాళ్ళని వీడియో తీసుకుందాం, ఇంటర్వ్యూ తీసుకుందాం. మనం ఇక్కడ జరిగే అలలు, ఈ సముద్రం నుంచి వచ్చే అలలు, అందమైన అలలు మనం వీడియో తీసుకుందాం ఫ్రెండ్స్. రండి నాతో పాటు. చూసారా ఫ్రెండ్స్ ఎలా ఎండపెట్టారో చేపలు. ఇవన్నీ ఇక్కడ కొట్టుల టైపులో అమ్ముతారు. రొయ్యలు, ఎండి చేపలు, పెద్ద పెద్ద చేప ముక్కలు ఇవన్నీ ఎండబెట్టి పక్కన వేశారు. ఇవన్నీ నూనెలో వేపుకొని తింటే చాలా బాగుంటుందట. మనం ఎప్పుడు ఇంతవరకు ట్రై చేయలేదు. ఇలా ట్రై చేయాలంటే ఇక్కడ హోల్సేల్ రేటు, ఎప్పుడు చేపలు అమ్ముతూనే ఉంటారు. అంటే ఇక్కడ జనాలు సముద్రంలోకి వేటకెళ్ళి చేపలు పట్టడం జరుగుతుందట. అక్కడ నుంచి తీసుకొచ్చి ఇలాంటివి చేపలు చాలా ఇక్కడ ఎండపోసి అమ్ముతారు. చాలా తక్కువ రేట్ ఫ్రెండ్స్. ఇలాంటి చేపలు కొనాలంటే ఇక్కడే దొరుకుతాయి. ఇవి చాలా అరుదైన రకం. ఈ చేపలు తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుందంట. ఇంతవరకు మనం ట్రై చేయలేదు ఎప్పుడు. చూడండి ఫ్రెండ్స్, ఎప్పుడన్నా వచ్చినప్పుడు ఇది ట్రై చేయండి. ఇది ఒంటి ఒంటె ఓనర్ని మనం ఇప్పుడు వీడియో తీసుకుందాం. రండి ఫ్రెండ్స్. ఈ ఒంటె చూసారా ఎలా పడుకొని ఉందో. ఇలా ఈ ఒంటి పైన కూర్చొని ఇక్కడ కూర్చొని ఈ చాలా దూరం వరకు అయితే తిప్పుతుందంట మనల్ని. అడుగుదాం అతని మాటల్లో ఏం చెప్తాడు.
ఒంటెలు ఎక్కితే ఎంత తీసుకుంటారన్న?
వంద రూపాయలు
ఎక్కడి నుంచి ఎక్కడ వరకు?
ఇంట్లో ఒక రౌండ్ వస్తుంది.
అక్కడ వరకు.
ఇది ఏ ఏ బీచ్ అన్నది
సూర్యలంక.
విన్నారుగా ఫ్రెండ్స్. ఇతను వంద రూపాయలు తీసుకుంటాడంట. ఇతను ఎంత అడుగుతాడు?
అన్నా ఇది ఎంత అన్నా ఎక్కితే?
మనిషికి వంద రూపాయలు అన్న.
వంద రూపాయలు. ఎక్కడి నుంచి ఎక్కడి వరకు?
ఇక ఆ చివరి బిల్డింగ్ ఉంది అన్న, అది ఈ బిల్డింగ్ అది అక్కడిది చివరిది.
ఆ బిల్డింగా?
ఆ బిల్డింగ్ కాడికి వెళ్ళి మళ్ళీ ఈ బిల్డింగ్ కాడికి టూరిస్ట్ పోస్ట్ బిల్డింగ్ లేదు ఇటు
ఈ బిల్డింగా?
ఆడికి వెళ్ళి ఆడికి వస్తామన్న.
ఒకళ్ళైనా ఇద్దరైనా ఎంత?
మనిషికి వంద రూపాయలు సార్.
ఇ- అక్కడికి వెళ్ళి ఇక్కడికి వస్తే వంద రూపాయలు తీసుకుంటారా?
ఆ, అవును.
ఎన్ని రోజుల నుంచి ఇక్కడన్నా ఇది?
చూసారా ఫ్రెండ్స్, ఇతను కూడా వంద రూపాయలు తీసుకుంటాడంట. ఇక్కడ అలలు చూసారా ఎంత అందంగా ఉన్నాయో. ఇలాంటి అలలు చూడటానికి చాలామంది అయితే జనాలు అయితే వస్తున్నారు ఈ ఎంజాయ్మెంట్ చేయటానికి. ఇక్కడ ఎంజాయ్మెంట్ చేయటం అంటే చాలా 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 బాగుంటుంది ఫ్రెండ్స్. ఇంతవరకు మన వీడియోలు మొత్తం ముగిసింది. ఇంకా నెక్స్ట్ వేరే ఊరు వెళ్ళి ఇంకా వీడియోలు చాలా చాలా చేద్దాం. ఇవన్నీ మీకోసమే. ఇవన్నీ చూడాలంటే, నా వీడియోలు మొత్తం చూడాలంటే కొండా Srinu channel మర్చిపోవద్దు. ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఉండాలి. ఇలాంటి వీడియోలు మరి ఎన్నెన్నో చేస్తాను, మీకోసం కష్టపడతాను ఇలాంటి వీడియోలు తీసుకురావడానికి. Okay friends, bye.